నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. vivian silver ఈవిడ గురించి చదివినప్పుడు శాంతికి దక్కిన దారుణ ఫలితం అని అర్థమైంది. నిజంగా ఇజ్రాయిల్ ఛానల్లో కెనడా మూలాలున్న డెబ్బై నాలుగేళ్ల యూద వృద్ధురాలు vivian silver, ఈమె కథ చూసినప్పుడు బాబోయ్ ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లే. వీడియో మొత్తం చూశాక మీరేం చెప్పాలనుకుంటుంది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ గొప్ప మహిళ తన జీవితం అంతా పాలస్తీనా ముస్లింలకే అంకితం చేసింది. ఆమె గాజాలో రెండు పెద్ద ఉచిత ఆసుపత్రులు నడిపింది. గాజా ప్రజల ఉచిత రవాణా కోసం రెండు వందల అంబులెన్స్ల ఫ్లీట్లను నడిపింది. ప్రపంచవ్యాప్తంగా ఆమె వందలాది శాంతి పురస్కారాలు అందుకుంది. ఏకంగా రెండు సార్లు నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ కూడా అయింది. ఒక యూద మహిళ అయినప్పటికీ ఆమె ఎప్పుడూ ఇజ్రాయెల్ ప్రభుత్వానికి గట్టి వ్యతిరేకిగా ఉండేది. ప్రతి అంతర్జాతీయ వేదిక పైన ఇజ్రాయెల్ ప్రభుత్వాన్ని, సైన్యాన్ని క్రూరమైన దళాలు అని, అత్యాచారం చేసేవారు అని బహిరంగంగా విమర్శించింది. ప్రపంచం నలుమూలల నుంచి విరాళాలు సేకరించి వాటిని గాజా ప్రజలపై, పాలస్తీనా ప్రజలపై ఖర్చు చేసింది. కానీ ఇంత సేవ చేసిన ఆ మాతృమూర్తిని కూడా హమాస్ ఉగ్రవాదులు కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేయడమే కాదు, ఆమెను మీరు భయపడకండి, మేము పెద్ద ధర్మపరులం, మా మీద నమ్మకం ఉంచండి అని ఆమెతో చెప్పి ఆ మరుసటి ఉదయం వచ్చిన వార్త వింటే గుండె బద్దలైపోయింది. హమాస్ ఉగ్రవాదులు ఆమె శరీరాన్ని ఎనిమిది ముక్కలు చేసి ఒక సొరంగంలో పారేశారు. ఇజ్రాయెల్ సైన్యం ఆ భౌతిక దేహాన్ని కనుగొంది. పెంపుడు పాముకు పాలు పోసినందుకు ఆమె తగిన మూల్యం చెల్లించుకుంది అని ఈ దృశ్యం చూసిన ఇజ్రాయిలులు కూడా మనసులో బాధ అనుకునే ఉంటారు. అక్టోబర్ ఏడు దాడుల సమయంలో ఆమె కొడుకు బీబీసీతో కన్నీళ్లు పెట్టుకుంటూ, మా అమ్మ గురించి మంచిదైనా చెడ్డదైనా ఏదైనా ఒక సమాచారం కోసం నేను ఎదురు చూస్తున్నాను అని రోదించాడు. చివరికి ఆమె మరణ వార్త తెలిసిన తర్వాత ఆయన ఏడుస్తూ, మా అమ్మ గాంధీ తత్వశాస్త్ర పుస్తకం చదివి తన మార్గం నుంచి పక్కకు వెళ్ళింది, అందుకే ఆమెకు చివరికి ఈ దుస్థితి పట్టింది అని ఏడ్చాడు. ఏదేమైనా హమాస్ ఉగ్రవాదులు ఎలా ఉంటారు అనేది అర్థమైందా? వీళ్ళకు వత్తాస పలుకుతున్న వాళ్ళంతా ఈమెను ఉదాహరణగా తీసుకొని మీరు పెంచి పోషించే పాము మిమ్మల్ని కాటేయడానికి సిద్ధంగా ఉందని తెలుసుకోవాలి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం R voice R voice political ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి రెండు మన ఛానల్స్ రోజు చెప్తున్నాను. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.